ఓం నమః శివాయ, నమో కాలభైరవాయ నమః. Vidhata tv ప్రేక్షకులు ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆ మహాకాళభైరవుణ్ణి, రాజశ్యామలాదేవిని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఆ అమ్మవారి ఆశీస్సులతో అందరూ ఆనందంగా ఉండాలి, అష్టైశ్వర్యాలతో ఉండాలని భావిస్తాను. ఆ మాత మీ అందరికీ ఆశీస్సులు ఇవ్వాలి. మరొక మాట ఏమిటంటే, నేను ఈ మధ్య చాలా కాలంగా బయటకు రావటం లేదు. చాలామంది అడుగుతున్నారు మన వాళ్ళు హైదరాబాద్ క్యాంప్ కోసం. నేను హైదరాబాద్లో అక్టోబర్ ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీల్లో నేను అవైలబుల్గా ఉంటాను. మీరు ఎవరైనా సరే నన్ను కలవాలనుకున్నా, లేదు మీ గృహంలోని వాస్తు చూపించుకోవాలి అనుకున్నా, ఇటు జాతకం అటు సంఖ్యాశాస్త్రంతో పాటు వాస్తు కూడా చూపించుకోవాలి అనుకుంటే ముందుగానే మీరు అపాయింట్మెంట్ తీసుకోండి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు మెసేజ్ చేయండి. వెంటనే అపాయింట్మెంట్ తీసుకున్నట్లయితే నేను ఉండేది మూడు రోజులే. అందువలన మీరు ఎవరైనా సరే మీ జాతక పరిశీలన కోసం కావచ్చు, అలాగే మీ నేమ్ కరెక్షన్ కోసం కావచ్చు, లేకపోతే మీ ఇంట్లో వాస్తు చూపించుకోవటానికి కావచ్చు. ఈ వాస్తులో జనరల్ వాస్తుతో పాటు జియోపతిక్ వాస్తు కూడా చూస్తాను. ఎందుకంటే ఎటువంటి కట్టడాన్ని కూడా కూల్చకుండా మన అంటే మన ఇంట్లో ప్రవేశిస్తున్నటువంటి నెగిటివ్ ఎనర్జీని బ్లాక్ చేయొచ్చు. దాన్ని కూడా మనం పరిశీలన చేసి అది బ్లాక్ చేసే మార్గాన్ని కూడా మీకు చెప్తాను. ముందుగానే మీరు అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకున్నట్లయితే మీకు నా యొక్క అవైలబిలిటీ ఉంటుంది. అలాగే మీకు అన్ని క్షుణ్ణంగా కూడా చూడగలుగుతాను. మరొక మాట ఏమిటంటే, ఎప్పట్లాగే మనం ముఖ్యంగా రేపు వచ్చేటువంటి అమావాస్యని మహాలయ అమావాస్య అంటారు. ఈ మహాలయ అమావాస్య రోజు పితృపక్షానికి శాంతి చేసుకుంటారు. వారి యొక్క ఆత్మశాంతికి, తద్వారా మన కర్మలను తొలగించుకోవటానికి, మనకేదైనా అబ్స్ట్రక్షన్స్ వస్తే వారి ఆత్మ శాంతింప చేయటం ద్వారా కూడా వారి అనుగ్రహం కలుగుతుంది. అయితే దీనికి మనం ఎలా చేయాలి, ఏమిటి చేయాలి అంటే అనేక మంది అనేక రకాలుగా చెప్పచ్చు. ప్రతి మనిషి మరణించిన తర్వాత కాలభైరవ యాతన అనుభవిస్తాడు. అలాగే ఈ పంచభూతాలకు అధిదేవత అయినటువంటి ఎవరైతే శివకేశవులు కాళభైరవుణ్ణే పంచభూతాలకు ఒక అధినాయకుడిగా ఆయన్ని ఏర్పాటు చేశారు. మన శరీరం కూడా పంచభూతాల్లో కలిసి ఉంటుంది. అలాగే అగ్నికి చివరిలో అర్పణం అవుతుంది.
మనం ఇప్పుడు చేయాల్సింది ఏమిటి అంటే మహాకాళభైరవ శాంతి హోమం చేయాలి. తద్వారా పితృదేవతల ఆత్మకు శాంతి కలుగుతుంది. అగ్నికి ఎప్పుడైతే మనం అర్పణం చేస్తామో పితృదేవతలకి తప్పకుండా మీ యొక్క కర్మదోషాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే రెండవ ప్రక్రియ ఏమిటి అంటే అన్నదానం. మనం ఎప్పుడూ కూడా అన్నప్రసాద సేవగా భావిస్తాం. ఎందుకంటే ఎదుటివారికి అన్నం పెట్టడం ఒక భగవంతునికి పెడుతున్నట్టుగా భావిస్తాం. ఇప్పుడు మనం పితృదేవతలకు పెడుతున్నట్లుగా భావిస్తాం. మీ పితృదేవతల పేరిట ఇప్పుడు మన అనాథాశ్రమంలో పిల్లలకే కాదు, బయట కూడా నిరాశ్రయులకు మీ పితృదేవతల పేరుతో ఈ యొక్క అన్న ప్రసాద సేవ కూడా జరుగుతుంది. ఎవరైనా భక్తులు పరోక్షంగా పాల్గొనాలి అనుకుంటే ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు వాట్సప్ చేయండి. తప్పకుండా మీరు పరోక్షంగా పాల్గొన్నట్లయితే మీ పితృదేవతలు శాంతించడం ద్వారా మీ యొక్క కర్మలు, అంటే మీరు ఏదైనా పని చేసేటప్పుడు అబ్స్ట్రక్షన్స్ కలగటం, అంటే ఏదైనా ఆగిపోతూ ఉండటం ఏదో ఒక విధంగా, ఇవన్నీ తొలగాలి అనుకుంటే తప్పకుండా ఈ కార్యక్రమంలో పాల్గొనండి. మీకు తప్పకుండా కాళభైరవుని ఆశీస్సులు, మీ పితృదేవతల ఆశీస్సులతో మీరందరూ సుఖ సంతోషాలతో ఉంటారు. మరి రాశిఫలాలకు వెళ్ళే ముందు ఒక చిన్న మాట. మన వీడియోలన్నీ మీకు నచ్చుతాయని భావిస్తాను. మీ అందరికీ నచ్చాలని భావిస్తూ ఒక లైక్ ఇవ్వండి. అలాగే మన వీడియోల్ని మీ యొక్క బంధువులకు, మిత్రులకు షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి రాశిఫలాల్లోకి వెళ్ళిపోదాం. Meena rasi అక్టోబర్ ఒకటి నుంచి పదిహేను వరకు Meena rasi వారికి సూచనలు, సలహాలు. ఎఫర్ట్స్ పెట్టాలి, ఇంకా ఎక్కువ పెట్టాలి. ఎంత ఎక్కువగా పెడితే అంత బాగుంటుంది. కుటుంబ బాధ్యత కూడా ఒక్కొక్కసారి మొత్తం మీ మీదే పడిపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. అయితే చాలా సమర్థవంతంగా ఎదుర్కొంటారు. బాధ్యతలన్నీ కూడా పెంటాస్టిక్గా ఎదుర్కొనేటువంటి పరిస్థితులు ఉంటాయి. మీరు సక్సెస్ అవుతారు కూడా. అయితే కొన్ని ముఖ్యమైన పనులు చేసేటప్పుడు చాలా కాన్ఫిడెంట్గా ఉండాలి. అలాగే చాలా గుప్తంగా ఉంచాలి, రహస్యంగా. అర్థమైందా? ఎంత కాన్ఫిడెన్షియల్గా ఉంచితే అంత మంచిది. పని పూర్తయ్యాక ఎవరికైనా చెప్పండి. ఇక కొత్త రంగాల్లో అభివృద్ధి సాధించేందుకు కూడా ఆసక్తి చూపిస్తారు. ఏదైనా ఒక కొత్త రంగంలో, కొత్త జోనర్లోకి ఎంటర్ అవ్వాలి, అందులో కూడా నేను సక్సెస్ అవ్వాలనేటువంటి ఆకాంక్ష అయితే ఉంటుంది. పర్వాలేదు. కొన్ని సందర్భాలు అయితే అంచనాలు కూడా తారుమారవుతాయి. అంటే మీరు మీరు అనుకున్నదొకటి జరిగిందొకటి అన్నట్టు పరిస్థితి ఉంటుంది. అది కొద్దిగా, అందుకే ఏదైనా చేసేటప్పుడు దానికి సంబంధించినటువంటి నిపుణులను సంపాదించాలి. అంతే తప్ప నాకు ఫ్రెండ్ కదా సలహా తీసుకుందాం అనుకుంటే కాదు. ఏ రంగంలో ఉన్నవాడైతే దాని గురించి బాగా చెప్పగలుగుతాడు. ఇక ఆదాయ మార్గాలు కూడా ఎలా వచ్చి అలా వెళ్ళిపోయే పరిస్థితి. ఫైనాన్షియల్ ప్లానింగ్ అయితే ఉండాలి. పది నుంచి పదిహేను వరకు అయితే కాస్త అనుకూలమైనటువంటి ఫేవరబుల్ పరిస్థితులు అయితే మీకు ఈ ఫైవ్ డేస్ అయితే బాగానే ఉంది. ఇక నూతన వస్తు వాహన ప్రాప్తి కూడా కనిపిస్తూ ఉంది. స్థాయిని మించి మాత్రం ఏ పని చేపట్టకండి, ఎవరికి హామీలు ఇవ్వకండి, మీరు చేయవద్దు, ఎవరికి చేస్తానని కూడా చెప్పవద్దు. అలాగే మానసిక ప్రశాంతతను భంగం చేసేటువంటి పరిస్థితులు కొంతమంది మీకు తీసుకువస్తారు. ఇక్కడ కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. కోర్టు వ్యవహారాలు వీలైతే వాయిదాలు వేసుకోండి. గృహ నిర్మాణ ప్రయత్నాలు చేస్తారు, కాకపోతే చిన్నపాటి ఒకటి రెండు రోజులు అటు ఇటుగా అవుతూ ఉంటాయి. వివాహ ప్రయత్నాలు సానుకూల పడతాయి. విదేశీ ప్రయత్నాలకు కూడా కాస్త అటు ఇటుగా ఉంటుంది. నిరుద్యోగులకైతే అవకాశాలు సానుకూలంగా ఉన్నాయి. రాజకీయ నాయకులకైతే రొటీన్గా ఎప్పట్లాగే వెళ్ళిపోతూ ఉంటుంది. మరి ఉద్యోగస్తులకు చూసినట్లయితే ఇతర ఎంప్లాయీస్ మీద కానీ ఇతరుల మీద కానీ డిపెండ్ అవ్వటం, మీ సమయాన్ని వృధా చేసుకోవటం, మీ పని మీరే చేసుకోండి. వాడు ఎవడో చేస్తాడు అనుకుంటే మొత్తం మీకు ఇబ్బంది అవుతుంది. అలాగే స్థాన మార్పుకు కూడా అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులకైతే బాగానే ఉంది. మరి జాయింట్ బిజినెస్ చేసే వాళ్ళకు కూడా పర్వాలేదు. ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకైతే కాస్త స్లోగా అయితే కనిపిస్తూ ఉంది. షేర్ మార్కెట్కి అయితే దీర్ఘకాలిక పెట్టుబడులు బెటర్. చిరు వ్యాపారాలు చేసేవారికైతే ఎటువంటి లోటు రాదు, బాగానే ఉంటుంది. అలాగే మనం ఎవరైతే ఈ కళారంగంలో ఉంటారో స్టేజ్ ఆర్టిస్టులు కావచ్చు, సినీ ఆర్టిస్టులు కావచ్చు, మూవీ ఆర్టిస్టులు, అదే టీవీ ఆర్టిస్టులు, వీరందరికీ కూడా అంటే ఇతరులతో పోల్చుకుంటే కాస్త అవకాశాలు కొద్దిగా తక్కువ అనిపిస్తూ ఉంటుంది. అలాగే పారితోషికం కూడా కాస్త తక్కువగా ఉంటుంది. ఇక మీ యొక్క లైఫ్ పార్ట్నర్, ఇటు ఆడవాళ్ళు అయితే మగవాళ్ళు, మగవాళ్ళు అయితే ఆడవాళ్ళు, వాళ్ళ హెల్త్ మీద మాత్రం శ్రద్ధ పెట్టండి. అలాగే మీ హెల్త్ మీద కూడా మీరు శ్రద్ధ పెట్టుకోండి. ఫాస్ట్ ఫుడ్ జోలికి అయితే వెళ్ళొద్దు. విద్యార్థులకైతే బాగుంది, చదువు మీద ఫోకస్ చేస్తే పోటీ పరీక్షల్లో విజయాలు సాధిస్తారు. ఇక ప్రేమికులకు కూడా అనుకూలంగానే ఉంది. మరి ఏ తేదీల్లో అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయంటే రెండు, తొమ్మిది, పన్నెండు, అలాగే నాలుగు, ఏడు, పద్నాలుగులు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి, యావరేజ్గా ఉంటుంది. మరి ఈ Meena rasi వారికి మరింత మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి.
ఈ రాశివారు రాశ్యాధిపతి అయినటువంటి గురుడికి గురుగాయత్రి చదువుకుంటే సరిపోతుంది. అంగీరసాయ విద్మహి దివ్యదేహాయ ధీమహి తన్నో గురు ప్రచోదయాత్. ఈ మంత్రం రోజుకి పద్దెనిమిది సార్లు ఉదయం సాయంత్రం చదవండి, మంచి రిజల్ట్స్ అయితే వస్తాయి. మనకి ఇది డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే Meena rasi వారికి ఏలినాడుతుంది కొన్ని డిస్టర్బెన్సెస్ ఇవన్నీ ఉన్నాయి. కాస్త పితృకర్మలు కూడా కనిపిస్తూ ఉంది కాబట్టి దానికి సంబంధించినటువంటి మన పీఠంలో ప్రక్రియ జరుగుతుంది కాబట్టి మీకు అవకాశం ఉన్నంత వరకు పాల్గొనడానికి ప్రయత్నం చేయండి పరోక్షంగానైనా. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాళభైరవ ప్రచోదయాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.